ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీనివాసుడు కొలువై ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. మనం తిరుపతి వెళ్ళినప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని స్మరిస్తుంటాం కదా. కానీ ఆ ఏడుకొండల పేర్లు ఏమిటి, వాటి వెనుక ఉన్న చరిత్ర ఏంటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామా? పదండి. పురాణాల ప్రకారం తిరుమల కొండలు సాక్షాత్తు ఆదిశేషుని స్వరూపం. ఆ ఆదిశేషుడు ఏడు పడగలే ఈ ఏడు కొండలు. అవేమిటంటే, మొదటిది శేషాద్రి. ఇది ఆదిశేషుని పేరు మీద వచ్చిన కొండ. ఆదిశేషుడు భూమిపై స్వామివారికి పడకగా పర్వత రూపంలో ఉండాలని కోరుకున్నాడట. అందుకే ఈ కొండకు శేషాచలం లేదా శేషాద్రి అని పేరు వచ్చింది. ఇది ఆదిశేషుని మొదట పడగగా భావిస్తారు. ఇక రెండవ కొండ నీలాద్రి కొండ. శ్రీనివాసుడు తలకు గాయమైనప్పుడు నీలాదేవి అనే భక్తురాలు తన జుట్టును కోసి స్వామివారి గాయానికి కట్టుకట్టిందంట. ఆమె భక్తికి మెచ్చిన స్వామివారు, నాకు ఇష్టమైన ఈ కొండ నీ పేరుతో నీలాద్రిగా పిలువబడుతుంది, భక్తులు తమ తలనీలాలు నాకు అర్పించిన ఆ ఫలితం నీకే చెందుతుందని స్వామివారు వరమిచ్చారంట. అందుకే మనం తిరుపతిలో తలనీలాలు సమర్పిస్తాం. ఇక మూడవ కొండ గరుడాది కొండ. శ్వేత వరాహస్వామి ఆదేశం మేరకు విష్ణుమూర్తి వాహనుడైన గరుత్మంతులు వైకుంఠం నుండి
క్రీడాద్రి అనే పర్వతాన్ని భూమికి తీసుకొచ్చారట. గరుడు తెచ్చిన పర్వతం కాబట్టి దీనికి గరుడాద్రి అని పేరు వచ్చింది.
ఇక నాలుగవ కొండ అంజనాద్రి. హనుమంతుడి తల్లి అయిన అంజనాదేవి సంతానం కోసం ఈ కొండపైన ఘోరమైన తపస్సు చేసిందంట. వాయుదేవుడు అనుగ్రహంతో ఆమెకు ఆంజనేయస్వామి జన్మించారు. అంజనాదేవి తపస్సు చేసిన పవిత్ర స్థలం కాబట్టి దీనికి అంజనాద్రి అని పేరు వచ్చింది. ఇక్కడ ఆకాశగంగ తీర్థం ఉంటుంది. ఇక ఐదవ కొండ వృషభాద్రి కొండ. పూర్వం వృషభాసురుడు అనే రాక్షసుడు శివుడు భక్తుడు. అతనికి తన శక్తిపై అహంకారం పెరిగి విష్ణువుతో యుద్ధానికి దిగాడు. చివరకు స్వామివారి చేతిలో ఓడిపోయి తన అజ్ఞానాన్ని తెలుసుకుని, స్వామి నేను చనిపోయాక ఈ కొండకు నా పేరు పెట్టాలి అని కోరుకున్నాడట. స్వామివారి అనుగ్రహంతో ఇది వృషభాద్రి అయింది. ఇక ఆరవ కొండ నారాయణాద్రి. నారాయణ మహర్షి అనే గొప్ప ఋషి స్వామివారి సాక్షాత్కారం కోసం ఈ కొండపై తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన శ్రీవారు దర్శనమిచ్చారు. ఆ మహర్షి పేరు మీదే దీనికి నారాయణాద్రి అని పేరు వచ్చింది. ఇక ఏడవది వెంకటాద్రి. ఇది ఏడు కొండలలోనే ప్రధానమైనది. స్వామివారు ఉన్న కొండ ఇదే.
వెం అంటే పాపాలు, కట్ట అంటే దహించేది అని అర్థం.
భక్తుల సర్వ పాపాలను హరించే పవిత్రమైన కొండ కాబట్టి దీనికి వెంకటాద్రి అని పేరు వచ్చింది.
ఇన్ని పవిత్రమైన కొండలపై కొలువై ఉన్న స్వామివారి గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పటి వరకు మనం తిరుమల ఏడుకొండల విశిష్టత గురించి, వాటి పేర్లు వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకున్నాం.
అయితే ఆ ఏడు కొండలపై కొలువై ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి మహిమల అనంతరం వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. స్వామివారి అద్భుతమైన లీలతో కూడిన వీడియో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే పార్ట్ 1 కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.